నమస్తే అండి రైతు సోదరులకి. శ్రీకర్ బయోటెక్ కంపెనీ వాళ్ళది కోరోజిన్ అండి. ఇది మెగాజిన్ అని పేరుతో ఉంటుందండి. మీకు ఇది పురుగుకు పనిచేస్తుందండి. కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు, ఆకుచుట్ట పురుగు, లద్దె పురుగు, ఈ పురుగులకు పనిచేస్తుందండి. మీకు ఇది పత్తిలో కానీ, పెసర కానీ, మినుము కానీ, కంది కానీ, వరి కానీ, ఏ పైర్లైనా కొట్టుకోవచ్చండి. ఇది మీకు గ్రీన్ లేబుల్ సింబలైజ్ ఉంటుందండి. గ్రీన్ లేబుల్ వల్ల హానికరం ఉండదండి, ఇబ్బంది ఉండదు. దీని రికమెండేషన్ వచ్చేసరికి ఒక ఎకరానికి 6 పంపులకి 60 ml అండి. మీకు పురుగు ఎక్కువగా ఉంటే ఒక 100 గ్రాములు ప్రొక్లైన్ యాడ్ చేసి కనుక కొట్టుకుంటే మీకు పురుగు తొందరగా పోయి రిజల్ట్ తొందరగా కనపడుతుందండి. మీకు దోమ కానీ ముడత కానీ ఉంటే ప్రైడ్ కానీ, ఆర్తిన్ కానీ, ల్యాన్సర్ గోల్డ్ కానీ, లేదా సూపర్ కానిడార్ కానీ కాంపిటీషన్ మీరు కొట్టుకోవచ్చండి. మీకు ఇది మన దగ్గర 300 ml నుంచి 30 ml వరకు ఉన్నాయండి. 300 ml, 150 ml, 60 ml, 30 ml. మీకు 300 ml వచ్చేసరికి 1450 రూపాయలండి. 150 ml వచ్చేసరికి 850 రూపాయలండి. 60 ml వచ్చేసరికి 450 రూపాయలండి. 30 ml వచ్చేసరికి 250 రూపాయలండి. మీకు తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ మేము పోస్ట్ కానీ, లేదంటేనేమో మీకు కొరియర్ కానీ చేస్తామండి. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాకు కాంటాక్ట్ చేసి మీ డీటెయిల్స్ మాకు చెప్పి మాకు కాంటాక్ట్ అయితే మట్టుకి మీకు వితిన్ 1 వీక్లో మేము పేస్ట్ చేస్తామండి. మా దగ్గర అన్ని రకాల సంబంధించి పురుగు మందులు ఉంటాయండి. తెగుళ్ళకి కానీ, ముడతలకు కానీ, పురుగులకు కానీ ఏదైనా సరే మందులు ఉంటాయి. అన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు మాకు కాంటాక్ట్ అవ్వచ్చండి. Thank you అండి.